ఎటు పోదాం? ఎటు పోవాలి నువ్వు?
పైకి పోయి
అటా ఇటా? వెళ్ళి
పైకి వెళ్ళి లెఫ్ట్ తిరుగు. ఆయనది ఎక్కడండి? మన ఇంజనీర్ గారిది.
అరండల్పేట 12 ఉన్నారు.
12?
లేపాక్షి కాదు.
డి రోడ్లో 12?
నేను చెప్తా ఇటు.
ఓకే
ఎందుకు ఆయనతో చెప్పండి.
ఆయనతో కాదు, మహతి ఎక్కడే కదా fancy shop.
Mahathi
okay.
Mahathi 14 అనుకుంటా.
Fancy shop.
AC dormitory beds 200 రూపాయలు.
డార్మెటరీ అంటే?
ఒక హాల్ లాగా ఉంటుంది, వరుసగా బెడ్స్ ఉంటాయి.
దానిలో 10-15 మంచాలు వేస్తారు, మడత మంచాలు.
ఆహా.
అందరికీ ఒకే బాత్రూమ్ ఉంటుంది, లేకపోతే 2 బాత్రూమ్లు ఉంటాయి. దాన్ని డార్మెటరీ అంటారు.
అంటే దానిలో లాకర్లు పెట్టి ఆ లాకర్లో వాళ్ళ సామాన్లు పెట్టేస్తారు, లేకపోతే వాళ్ళ దగ్గర జాగ్రత్తగా దాచిపెడతారు. ఎందుకంటే వీళ్ళు నిద్రపోతున్నప్పుడు ఎవరిని ఎవరిని ఎత్తేస్తారని.
సో తెనాలి కూడా పోయేమనలేదు. హైదరాబాద్ ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ
ఏ ఏ ఏ చూసుకున్నారా నాయన?
4 లెక్క పెట్టుకో.
ఇది 4? 4, నెక్స్ట్ 5,
14 అనుకుంటున్నాను.
ఇది 5.
మరి 14 దాకా వెళ్ళి 15 దాకా ఒకేసారి అటు నుంచి ఇటు వచ్చామనుకో, ఒకవేళ 14 అయితే అవుతుంది, లేకపోతే 12 దగ్గరే అవుతుంది, ఇబ్బంది లేకుండా.
సరే, అంటే ఐడియా ఉంది.
సతీష్ స్కూల్ దాకా వెళ్ళిపోవచ్చు.
అదే అదే
ఓకే, స్కూల్ దాకా
కుస్ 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 కొట్టుకుంటున్నారు.
ఏంటిది అది?
ఏంటది
సూట్ కేసు
ఆ బాటిల్ పెట్టేసి అంకులు.
కదలకుండా బాటిల్ పెట్టండి నాకు.
అది ప్లాస్టిక్ బాటిల్ ఒకటి ఉంది చూడు కింద, అది పెట్టేసి నలిపి.
ఇదిగో అది పెట్టండి.
అదిగో ఏముందాడ?
ఎక్కడుంది?
ఇదిగో
అది సన్న గ్యాప్ ఉంది అందుకని కొట్టుకుంటుందిలే.
అదే మనుషులు
అప్పుడు ఇవ్వద్దురు కానిలేండి, ఏమవుతుంది? ధర్మపీఠ అంట.
ధర్మపేట.
ధర్మపీఠం, ప్రతి న్యాయ సమస్యకు పరిష్కారం. చంద్రశేఖర్ ఎస్.
బాగుంది. ఓహో, మామూలుగా అయితే దాన్ని ఏమంటారు, అడ్వకేట్లా ఇది రాస్తారు కదా, అలా కాకుండా నేను డిఫరెంట్గా రాసాడు. అయితే
శ్రీరామజయం.
నా రావట్లే నాకు.
శ్రీరామజయం.
అను అపార్ట్మెంట్స్.
ఏది అమ్మాయి స్కూలు?
అనేసుకుని పోయింది.
పోయిందా?
పోలా పైన అంటున్నా.
పైన.
ఇది వాళ్ళ ఇల్లు, జీజు వాళ్ళ అత్తగారు.
ఆహా. ఇంకా తేలలేదు.
ఇంకా ఒకటే దారు. వీడు కూడా సరైన వాడు కాదులే జీజు వాళ్ళ ఆయన.
స్మార్ట్ లిఫ్టా?
లైఫ్.
Smart life.
జీజు వాళ్ళ ఆయన కూడా కెలికి కెలికే రకం,
మొన్న ఎవరో అంటున్నారు కానీ
ఇక్కడైతే బ్యూటీ పార్లర్.
కొద్దిగా కూడా తట్టుకోలేడు.
నాకెందుకు నాయన బ్యూటీ పార్లర్స్.
ఏం 10 పైసలు పోనీ తమ్ముడు తింటే ఏమవుతుంది?
ఎంజీ ఎట్టార్.
నువ్వు తల్లిని చూసుకోవాలి కదా, నువ్వేం తల్లిని చూస్తున్నావా? చూడటం లేదు కదా. తల్లిని వాడు చూసుకునేటైతే పోనీ అడిగినా అర్థం ఉంది.
పడిపోయింది.
మళ్ళీ ఎవ్వరూ పనికిరాడు వాడికి.
ఇదేంది ఇది బిల్డింగు? చెట్లు గిట్లు భలే ఉన్నాయి.
ఇక్కడ బొంబాయి మేడను ఒకటి ఉండేది.
ఏడింగ్ అసలు ఇంగ్లీష్ ఇగ్నిషియస్ అయితే తీసేసారా? ఎందుకు?